Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఈ రోజు అయితే నేను నిజంగా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన కాకినాడలో ప్రీమియం క్వాలిటీలో the best rental జ్యువెలరీని అయితే చూపించబోతున్నాను. నిజంగా ఈ జ్యువెలరీ చూస్తే మీరు ఫిదా అయిపోతారు అనమాట. వీడియోని అయితే కంప్లీట్ గా చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను అడ్రస్ తో పాటు. కలెక్షన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. బ్రైడ్స్ కి కానీ గెస్ట్ లుక్స్ కి కానీ ఎలా కావాలంటే అలా మనకి చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకెందుకు లేట్, మరి వీడియో అయితే కంప్లీట్ గా చూసేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. సో నేను ఇప్పుడు ఎక్కడున్నాను అనుకుంటున్నారా? కలర్స్ బ్యూటీ పార్లర్కి అయితే వచ్చాను అనమాట. సో మేడం, మీది సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ అని చెప్పారు కదా, కంగ్రాచులేషన్స్ అసలు.
Thank you, thank you ma'am.
and Actually ఈ సెకండ్ బ్రాంచ్ లో బ్యూటీ సర్వీసెస్ తో పాటు అండ్ రెంటల్ జ్యువెలరీ కూడా లాంచ్ చేశారని తెలిసింది నాకు. సో ఇంకా ఏమేమి ఉన్నాయి అసలు మన పార్లర్ లో?
ఓకే మ్యామ్, అది యాక్చువల్లీ అంటే ఇది స్పెషల్ ఆఫర్ ఏంటంటే మేము ఓపెన్ చేసాం కదా, ఇది వచ్చి లెవెన్ ఇయర్స్ అయిపోతుంది మా ఫస్ట్ బ్రాంచ్.
ఓ
ఇది సెకండ్ బ్రాంచ్ వన్ మంత్ అయింది. సో ఈ వన్ మంత్ లో కూడా ఏంటంటే త్రీ థౌసండ్ వర్త్ వర్క్ ఏదైనా చేసుకుంటే కనుక ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అనేది మేము ఇస్తాము.
Okay.
And hair keratin or straightening వీటిలో కూడా ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అనేది ఉంది.
ఓకే.
అండ్ అది కాకుండా ఆ, ఇప్పుడు మనకి పెడిక్యూర్ అయినా ఏదైనా సరే టూ హండ్రెడ్ కి టూ ఫిఫ్టీకి అట్లా కూడా ఇస్తాము.
ఓ wow.
So అంటే న్యూ క్లయింట్ ఎవరైతే ఫస్ట్ టైం వస్తున్నారో మా పార్లర్ విజిట్ అవుతున్నారో వాళ్ళకండి. అండ్ ఈ రెంటల్ జ్యువెలరీ ఏంటంటే చాలా ప్రీమియం క్వాలిటీ అనేది మేము తెచ్చామండి. సో ఈ జ్యువెలరీలో ఇంకొక స్పెషల్ ఏంటంటే మీ వీడియో చూసి ఫస్ట్ టెన్ మెంబర్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి కూడా జ్యువెలరీలో ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అనేది మేము ఇస్తామండి.
Wow, forty percent discount అంట చూడండి. మరి అయితే అస్సలు మిస్ అవ్వకండి. జ్యువెలరీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది, మీరు కూడా చూస్తారు కదా. అండ్ యాక్చువల్లీ మా ఫాలోవర్స్ కోసం ఇంత మంచి డిస్కౌంట్ ఇస్తున్నందుకు thank you so much madam.
Welcome.
And ఇంకా మెయిన్లీ చెప్పాలంటే మేడం అసలు మేకప్స్ మామూలుగా వేరు, సూపర్ గా చేస్తారు. అంటే ఫ్రీ లాన్సింగ్ కూడా ఉంటది, ఎక్కడికైనా వచ్చి మీకు మేకప్స్ అనేది చేస్తారు. ఆల్ టైప్స్ ఆఫ్ మేకప్స్ మీకు అవైలబుల్ గా ఉంటాయి అనమాట. సో స్క్రీన్ పైన కూడా మేడం కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, ఇన్ కేస్ ఆఫ్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ పర్పస్ కావాలన్నా అండ్ బిఫోర్ బుకింగ్స్ కావాలన్నా కూడా మీకు యూజ్ అవుతుంది. సో జ్యువెలరీ కూడా ఎలా ఉందో చూద్దాం, వచ్చేసేయండి.
ఫస్ట్ ఫస్ట్ నేను పెట్టుకున్న ఈ జ్యువెలరీ సెట్ అయితే మాత్రం నిజంగా నేను ఎంత ఎంత బ్యూటిఫుల్గా కనిపించానంటే ఇందులో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సో నాకే ఎలా ఉందంటే బ్రైడ్స్కి కానీ బాగా రెడీ అయ్యి అండ్ ఏదైనా సెలబ్రేషన్స్కి ఒక మంచి లుక్ క్రియేట్ చేసుకుంటే మేక్ ఓవర్ చేసుకుని ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తామని అనిపించింది అనమాట. నాకైతే ఈ సెట్ చాలా బాగా నచ్చింది, ఎంత బాగుందో కదా. అండ్ మనం సింపుల్గా డ్రెస్ చేసుకుని ఇలాంటి హెవీ జ్యువెలరీస్ పెట్టుకోవడం వలన సెలబ్రేషన్స్లో కానీ ఒక మంచి లుక్ అనేది మనకి క్రియేట్ అవుతుంది. That traditional లుక్లో లెహెంగాస్, హాఫ్ శారీస్, లాంగ్ ఫ్రాక్స్కి అండ్ ఇంకా శారీస్కి చాలా అన్ని అవుట్ఫిట్స్కి సెట్ అయ్యే జ్యువెలరీ అయితే వీళ్ళ దగ్గర రెంటల్కి ప్రొవైడ్ చేస్తున్నారనమాట. అండ్ ఇలాంటివి ఇంకా చాలా సెట్స్ ఉన్నాయి. నేను చూపించేది కొంత కలెక్షన్ మాత్రమే, మీకు తెలుసు. అండ్ మన వీడియోలో కొన్ని సెలెక్టెడ్గా చూపిస్తాం కదా. సో మీరు వన్స్ విజిట్ చేస్తే మీకు మోర్ జ్యువెలరీ సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్స్ ఉన్నాయి. దట్టు మీకు ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్తో ఎండ్ అవుతుంది అనమాట ప్రైస్ అనేది. అదే మనం ఇలాంటి సెట్స్ మనం సింగిల్ సెట్ కొనాలన్నా, ఒక చోకర్ కొనాలన్నా కూడా చాలా కాస్ట్ అవుతుంది. సపోజ్ వెడ్డింగ్ ఉందనుకోండి, మనకి హల్దీ ఉంటుంది, సంగీత్, రిసెప్షను, వెడ్డింగ్ ఇలా ఒక ఫోర్ అలా ఉంటాయి కదా ప్రోగ్రామ్స్ అనేవి. దానికి సంబంధించి మనం ఫోర్ సెట్స్ ఇక్కడ మనం చక్కగా రెంటల్కి తీసుకోవడం వలన మనకి జ్యువెలరీ కూడా ఎక్కువ మనం వేసుకున్నట్టు ఉంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయిపోతుంది. అదే మనం సింగిల్ సెట్ కొనాలంటే చాలా వేలల్లో అవుతుంది. ఆ ఒక్క సెట్నే మనం మన వెడ్డింగ్ అంతా కూడా మనం కవర్ చేయలేము. సో డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్లో ఉంటాం కాబట్టి ఇలా రెంటల్ జ్యువెలరీ మనం తీసుకోవడం వలన ఒక్కొక్క అవుట్ఫిట్కి ఒక్కొక్క జ్యువెలరీ అనేది మనం చేసుకోవచ్చు. అంటే వెడ్డింగ్ అనేది చాలా స్పెషల్ కాబట్టి ఫోటోషూట్స్కి కానీ, బర్త్డేస్ కానీ, ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ కానీ, ఎనీ సెలబ్రేషన్ మీకు మీరు ఒక ఈవెంట్కి వెళ్ళాలన్నా లేదంటే మీరు ఒక వెడ్డింగ్కి గెస్ట్ లుక్ అయినా కానీ దానికి సంబంధించిన జ్యువెలరీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మెయిన్లీ మ్యాక్ మేడం ఏంటంటే మేకప్ ఆర్టిస్ట్ అనమాట. పార్లర్స్ కూడా ఉన్నాయి మన కాకినాడలో. ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ అనమాట ఇది. మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పారు కదా. మేడం వేసే మేకప్స్ కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి, చాలా న్యాచురల్గా వేస్తారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇది ఒక జ్యువెలరీ వేర్ చేశాను. అంటే కొన్ని సెట్స్ నేను వేసుకుంటే మీకు లుక్ క్లియర్గా ఉంటుందని చెప్పి ఇది కంప్లీట్ టెంపుల్ ఫినిషింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంది జ్యువెలరీ. మనం ఇన్ కేస్ కొనాలనుకున్నా కూడా ఎంత ప్రీమియం క్వాలిటీలో మనకి ఎక్కడైతే దొరకవు. ఒకవేళ దొరికిన సింగిల్ సెట్ కాస్టే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది మనకి రెంటల్ బేస్ కాబట్టి మనకి రీజనబుల్ ప్రైజెస్లో మనం చక్కగా వేర్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. టెంపుల్ జ్యువెలరీలో కూడా మీకు మోర్ కలెక్షన్ ఉంది. మీకు ఎలా కావాలంటే అలా సింపుల్గా కావాలా, హెవీగా కావాలా, కంప్లీట్ సెట్స్ కావాలా, అండ్ డీసెంట్గా చిన్నపిల్లలకి సంబంధించి ఏమైనా పెట్టే చోకర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి మేడం దగ్గర. మీరు బిఫోర్ బుకింగ్ చేసుకోవడానికి స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను. మోర్ డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకోవచ్చు. అండ్ మన కాకినాడలో అయితే మీకు డోర్ డెలివరీ ఉంటుంది. మిగతా వేరే చోట్లకైతే వాళ్ళు కొరియర్ ద్వారా పంపిస్తారు. అండ్ అందుకే మీకు మోర్ డీటెయిల్స్ కోసం ఏంటంటే చక్కగా మీరు
స్క్రీన్పై కనిపించే నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. వడ్డానాలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ that ఏంటంటే ఇప్పుడు second branch Colours Beauty Parlour open చేశారు. సో పార్లర్ ఓపెనింగ్ ఆఫర్స్ కూడా చాలానే ఉన్నాయి. సో that ఇప్పుడు మీకు ఆఫర్ చెప్పారు కదా మేడం, మన పేజ్ నుంచి వచ్చిన ఫస్ట్ టెన్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఈ రెంటల్ జ్యువెలరీ పైన ఇస్తున్నారనమాట. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది అండ్ మనకి ఫెస్టివల్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది ఇక్కడ నుంచి. కాబట్టి ఇది తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి వీడియోని. అండ్ వెడ్డింగ్ కానీ ఏదైనా బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రెంటల్ జ్యువెలరీ గురించి డెఫినెట్లీ షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది జ్యువెలరీ అనేది. మెయిన్లీ నేను ఫస్ట్ పెట్టుకున్న సెట్ ఇంకా అదే ఉండిపోయింది అనమాట మైండ్లో. సీజెడ్ జ్యువెలరీ కూడా చాలా బాగుంది లుక్ వైజ్. అండ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీతో పాటు ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఇది new branch Colours Beauty Parlour ambience అంతా కూడా మీకు చూపిస్తున్నాను. మీకు ఇక్కడ ఆల్ బ్యూటీ సర్వీసెస్ ఉంటాయి, స్కిన్ అండ్ హెయిర్కి సంబంధించి ఆల్ మేకప్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ మీకు హైడ్రా ఫేషియల్ కూడా త్రీ థౌజండ్ వర్త్ గల హైడ్రా ఫేషియల్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే చేస్తున్నారు. అండ్ నేను ఇంకా క్లియర్గా ఆ పార్లర్ సర్వీసెస్ గురించి తెలుసుకోలేదు, కానీ ప్రతి సర్వీస్ పైన మీకు ఓపెనింగ్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. Present manicure, pedicure and hair spa and facials కానీ అండ్ వ్యాక్స్ కానీ ఇలా ఏది కావాలన్నా కూడా మీకు చక్కగా బ్యూటిఫుల్ అంబియన్స్లో ఈ విధంగా మీరు సర్వీస్ అనేది చేయించుకోవచ్చు అనమాట. ఇది కంప్లీట్ ఉమెన్ సెలూన్ కాబట్టి మనం చక్కగా కంఫర్టబుల్గా చేయించుకోవచ్చు. సో కాబట్టి మోర్ డీటెయిల్స్ అనేది మీకు ఇచ్చానని అనుకుంటున్నాను.
ఓకే మేడం, ఇప్పుడు ఓన్లీ ఆఫ్లైన్ ఏనా రెంటల్ జ్యువెలరీ కోసం అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందా?
సో ఇంకా డీటెయిల్స్ అడిగి
లేదు మ్యామ్, ఆన్లైన్ కూడా ఉంటుంది. అది ఎలా అంటే ఆ, మనకి వేరే ఊర్లో ఉన్నారు, వాళ్ళకి తెలియదు అన్న వాళ్ళు వీడియో కాల్ చేసి మొత్తం అన్ని చూసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
మేము వాళ్ళకి షిప్పింగ్ అనేది చేస్తాము.
ఉమ్. చేస్తారు. ఓకే.
సో అండ్ కాకినాడ ఆ, చుట్టుపక్కల ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మేము డోర్ డెలివరీ ఫెసిలిటీ కూడా పెట్టామండి.
ఉమ్. ఓ
తీసుకొచ్చి ఇంటికి వెళ్ళి అప్ చెప్పి మన నెక్స్ట్ డే కూడా మేమే వెళ్ళి పిక్ చేసుకుంటాము.
ఇది ఇంకా బెస్ట్ ఆప్షన్.
సో ఆ, ఆ ఇబ్బంది కూడా వాళ్ళకి లేకుండా, అంటే ఈవెంట్ లో ఉంటారు పాపం, వాళ్ళకి కంగారు కంగారుగా ఉంటది కదా ఇది ఒక పని అని. సో అది కూడా మేము తగ్గిస్తాం.
మరి డోర్ టు డోర్ డెలివరీ అంటున్నారు కదా, ఏమైనా చార్జెస్?
ఏమీ లేదండి, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది.
ఏం లేదు.
ఓన్లీ జ్యువెలరీకి రెంటల్ చార్జెస్ ఇవ్వాలంతే.
ఓకే.
ఓకే అండి.
అండ్ మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంది మేడం? లైక్
స్టార్టింగ్ మాకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉందండి. అండ్ ప్రీమియం కి వచ్చేసరికి లాస్ట్ వచ్చి టూ ఫైవ్, అంతకు మించి హెవీగా అయితే లేదు.
ఓకే టూ ఫైవ్ లేవు.
లేదు.
బట్ కలెక్షన్ అయితే మీరు చెప్పినంత అంటే చ- చూస్తే చాలా హై రేంజ్ లో ఉన్నాయి, బట్ ప్రైస్ చాలా రీజనబుల్ గా అనిపించింది.
ఆ, అవును మేడం, తక్కువగానే పెట్టాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ, వాళ్ళు మేము మా ఫంక్షన్ సపోజ్ ఒక ఫోర్ ఈవెంట్స్ ఉన్నాయి, ఫోర్ ఈవెంట్స్ లో ఫోర్ సెట్స్ తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఫోర్ సెట్స్ కొనుక్కోవాలంటే వాళ్ళకి ఎంత, ఒక సిక్స్టీ థౌసండ్ అలా అవుతుంది.
ఉమ్.
సో అలా కాకుండా ప్రతిదీ టూ థౌసండ్ టూ ఫైవ్ కి ఇచ్చామనుకోండి, ఒక టెన్ థౌసండ్ పెడితే వాళ్ళు ఈవెంట్ అంతా కంప్లీట్ అవుతుంది
ఓకే. కంప్లీట్ వెడ్డింగ్ అంతా సెట్ చేసుకోవచ్చు.
అవుతుంది. సో టెన్ థౌసండ్ కి ప్రీమియం జ్యువెలరీ అనేది వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు.
ఉమ్.
And four set five sets తీసుకున్న వాళ్ళకి కూడా దాంట్లో కూడా మేము డిస్కౌంట్ అనేది ఇస్తాం. మా లాంచ్ చేసాం కదా, సో ఫస్ట్ కాబట్టి అది కూడా ఇస్తాం.
ఓ వావ్. ఉమ్. ఓకే, ఈ ఆఫర్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మేడం అడ్రస్?
అడ్రస్ వచ్చి ఇది శాంతి నగర్ అండి, నియర్ డైట్ హాస్పిటల్ పక్కన. అంటే మనకి బస్ స్టాండ్ నుంచి కూడా చాలా దగ్గర అనమాట. సో ఈజీగా అనేది అడ్రస్ మీరు తెలుసుకోవచ్చు. అంటే లొకేషన్ కూడా మేము కింద పెడతాం.
ఓకే, అండ్ మీకు డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేసేయండి. అండ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.